ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్నది ఇది అన్నం గంజి. అన్నం వండి వారమోపి అంటే కొంతమంది వారమోపి అంటారు, కొంతమంది వార్చి అన్నం వండి వార్చి అంటారు కదండి. అట్లా వార్చిన గంజి. దీంతోనే ఒక రెమెడీ చేసి చూపెడతా మీకు. ఇది ఒక పాతకాలం రెమెడీ. అమ్మమ్మ అమ్మ కాలంలో నేను చూసిన ఈ రెమెడీ పేరు కలి. ఫ్రెండ్స్, ఇవి రైస్ వాటర్. అంటే ఫస్ట్ టైం ఒకసారి కడిగి రైస్ను రైస్ వాటర్ పంపేసి సెకండ్ టైం కడిగిన వాటర్తో మనం ఇలా కలి అనే ఈ రెమెడీని చేసుకోవచ్చు. ఇది ఎందుకు మనకు యూజ్ అవుతుంది అంటే మనలోని మన బాడీలో ఇమ్యూనిటీని చాలా స్పీడ్గా డెవలప్ చేస్తుందండి. దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి అనేది కూడా నేను ఒక మంచి వీడియో చేసి పెడతాను. ప్రస్తుతం అయితే నేను ఈ కలిని ఎలా తయారు చేస్తామనే దాని మీద మీకు వీడియో పెడతాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మన నా దగ్గర ఇలాంటి ఒక మంచి మట్టి కుండ ఉందండి. ఇదైతే కొన్నది కాదండి, కుండ బిర్యానీకి వచ్చింటే చాలా బాగుందని చాలా రోజులు దాచిపెట్టాను. కలి కోసమే దాచిపెట్టానండి చేద్దామని. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని ఈ కుండలో పోసేయాలి ఇలా. ఇప్పుడు మనం వారం వారం మోపిన వార్చిన ఈ గంజిని కూడా ఇందులో పోసి మంచి మూత, శుభ్రంగా ఉన్న ఒక మూతను, మీ దగ్గర ఏ మూత అంటే ఆ మూత తీసుకోండి. నేనైతే ఈ బిర్యానీ కోసమే వచ్చిన ఈ మూతని ఇట్లా పెట్టి మనం నెక్స్ట్ డే ఈ రెండు కలిసిన ఈ వాటర్లో నుంచి ఫర్మెంటేషన్ అయ్యి ఇందులో నుంచి ఒక గుడ్ బ్యాక్టీరియా మనకు బయటకు వస్తుందండి. ఆ గుడ్ బ్యాక్టీరియా యూజ్ ఏంటంటే మనలో బి కాంప్లెక్స్ని పెంచడం. అంటే నోట్లో పుండ్లు రాకుండా, నాలుకలో నాలుక మీద గుల్లలు రాకుండా ఉంటాయి కదండి. అంటే మనం ఆల్మోస్ట్ వీక్ అవ్వమన్నమాట, చాలా స్ట్రెంగ్త్గా స్ట్రాంగ్గా ఉంటాము. అందుకోసం ఈ రెమెడీ తయారు చేస్తారండి. ఇంకొక పద్ధతి ఏంటంటే దీన్ని ఒక ఇంట్లో లక్షణమైన, అంటే మనకు ఫైనాన్షియల్గా ఏ ఇబ్బంది రాకుండా ఉండేటట్లు దీని కింద ఒక చుట్ట కుదిరేసి పెడతారండి. లక్ష్మీ సమానంగా భావిస్తారు కొంతమంది. అలాంటిది లక్ష్మీ సమానంగా భావించడానికి కారణం ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉంటే లక్ష్మి ఇంట్లో ఉన్నట్టే అని పాత సామెత, నానుడి కూడా. అందుకోసమే నేను ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. ఓపిక ఉన్న చే మనము ఇలా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉందామనుకున్న ప్రతి ఒక్కరూ దీన్ని ట్రై చేయండి. మట్టి కుండే అవసరం లేదండి. మన స్టీల్ స్టీల్ గిన్నెలలో కూడా, ఇలాంటి గిన్నెలలో కూడా ఇలాంటి గిన్నెలలో కూడా మనం ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. నేను పాత వాళ్ళని చూసినాను కాబట్టి నాకు ఈ బిర్యానీ కుండ దొరికింది కాబట్టి ఇలా చేయగలుగుతున్నా. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని గురించి ఇంకా చాలా చెప్పొచ్చు, అంతకంటే ఎక్కువ మీరు వీడియో చూడరని నాకు తెలుసు. అందుకోసమే ఈ చిన్న video. Thank you friends, thank you for watching. Friends, ఈ ఫర్మెంటేషన్ ఫర్మెంటేషన్ అయిన ఈ వాటర్లో నుంచి ఒక మంచి తే తేలిక వాటర్, అంటే ఇవి రెండు కలిసిపోయి మనకు ఒక మంచి వాటర్ తేరుతుంది అనమాట. దాన్ని తేరుతుంది అని అంటారు. ఆ తేరిన వాటర్ను మరి ఒక బౌల్లో ఉంచుకొని మనం నెక్స్ట్ డే రైస్ వండుకునేటప్పుడు రైస్తో కలిపి ఎసురు యాడ్ చేసామంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. అది పెద్దలు మనకు చెప్పిన విధానము, పద్ధతి కూడా. మరి ఓపిక ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని ఫాలో అవ్వండి. ఓపిక లేని వాళ్ళు వాళ్ళ గురించి నేనేం చెప్పనండి, అది మీ ఇష్టం. నేను కూడా చేయలేదు, ఇప్పటి నుంచి ట్రై చేద్దామని నేను చాలా స్ట్రాంగ్గా గట్టిగా అనుకున్నా కాబట్టి నేను ఒక వీడియో చేసి మీకు పెడుతూ నేను కూడా మారాలని అనుకుంటున్నా. Thank you friends, thank you for watching once again.